హలో ఫ్రెండ్స్, నిన్న జొన్నగిరిలో తీసిన కొత్త వీడియో మీకు చూపిస్తున్నాను. జొన్నగిరిలో జరిగిన సన్నివేశాలు update చేస్తున్నాను. ఇదిగోండి, జొన్నగిరిలో ఈ విధంగా ఉంది పరిస్థితి. సో నిన్న ఆదివారం అక్కడికి అక్కడ కనబడుతున్న దృశ్యాలు ఇవి మనకి. టీ కొట్లు కాడ జనాలు,
ఇది ఒక పనికి వస్తుంది అంతే.
వాతావరణం చల్లగా ఉంది. సో ఈ స్థలం అంతా కూడా ప్లాట్లు వేశారు జొన్నగిరిలోనే. ఆ ప్లాట్లు వేసిన చోట ఏరుతున్నారు, ఎందుకంటే పోలీసు వారు రానివ్వట్లేదు అక్కడికి. కనబడుతుంది కదా దృశ్యాలు. అక్కడ కందులు చేను అవి వేస్తున్నాయి. సో ఆ చేనులు పొలాలు తొక్కుతున్నారని చెప్పి ఎవరిని రానివ్వట్లేదు. సో దయచేసి మీరు వెళ్ళమాకండి. సో అక్కడ ఈ రకంగా ఉంది పరిస్థితి, అది మీకు చూపిస్తున్నాను. అక్కడ ఈ మెట్రైట్ మొక్కలు దొరుకుతున్నాయి ప్రస్తుతానికి. ఈ మెట్రైట్లు కూడా కొద్దిగా కొంటున్నారు, కొద్దిగా జాగ్రత్త పెట్టుకొని ఇలాంటి రాళ్ళు ఏమైనా ఉంటే
ఏం కాదు నల్లరాయా?
ఉల్కారాలు.
మెట్రైట్లు.
ఏడ దొరికినాయి అవి?
సో ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది.
ఉల్కారాలు.
అయితే వజ్రాలు కూడా దొరుకుతున్నాయి అక్కడ. అది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది.
ఈ ఒక పనికి వస్తారు వేరే వాళ్ళు.
ఏమి ఈ మెట్రైట్ దొరికింది,
దేనికి
ఏం చేస్తారు వాళ్ళు మాకైతే తెలియదు. ఈ రాళ్ళు తీసుకురండి మీరు.
చాలా బాగుంది ఈ రాయ.
కొంటారంట అవి కూడా.
ఉమ్?
సో జనాలు చూస్తున్నారు.
ఉమ్. కొంటారు.
అక్కడ పరిస్థితి ఏమీ లేదు. ఏంటంటే మిట్ట మధ్యాహ్నం నిన్న మంచి ఎండ, ఆదివారం, అంత స్తబ్దుగా ఉంది అక్కడ పరిస్థితి.
మీ దగ్గర ఏమన్నా ఉంటే చెప్పు.
మేమే ఇంకా ఫస్ట్ టైం అన్నా ఎట్లా మాకు ఆ.
సో జనాలు వెళ్తున్నారు. ఆ కాంపౌండ్ వాళ్ళు దేనికి సంబంధించిందంటే, కాంపౌండ్ వాళ్ళ అవతల ప్లాట్లు వేశారు, ఇల్లు స్థలాలు.
ఇక్కడ దొరికినాయని మేము పెడతా ఉన్నాం, జొన్నగిరిలో దొరికినాయని. ఈ జొన్నగిరిలో ఈ రాళ్ళు మాకు దొరికినందుకు వీడియో పెడతా ఉన్నాం అంతే, అంతే ఏం లే.
సో వాళ్ళు కట్టుకున్నారు ఆ కాంపౌండ్ వాళ్ళు. వీళ్ళు కాంపౌండ్ వాళ్ళ యువతల వెతుకుతున్నారు.
నల్ల రాళ్ళు నల్లగా ఉంటాయి రాళ్ళు
సో అక్కడ మనుషులతో కూడా ఇంటర్వ్యూ చేసినవి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి లోపల, వస్తాయి చూడండి, మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి.
మాడిపోయింటే చూడు ఎర్రగా.
ఈ పెద్ద ఆయన ఏదో చెప్తున్నాడు, కొద్దిగా వినండి. ఈ పెద్ద ఆయన దగ్గరికి వెళ్దాం కొద్దిగా మనం. నిన్నే పెట్టామని కానీ నిన్న ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. అప్పటికే అది పోస్ట్ చేస్తాను కాబట్టి ఇంక ఇది పెట్టడం కుదరలేదు. సో ఇప్పుడు పెడుతున్నాను, తప్పకుండా ఈ వీడియోని చూడండి, లైక్లు చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోఅప్ చేస్తూ ఉండండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఇక్కడ మీరు ఫోన్ అడ్డంగా పెట్టి చూడండి, మీకు క్లారిటీగా కనబడుతుంది. ఫోన్ అడ్డంగా పెడితే ఈ స్క్రీన్ మొత్తం కనబడుతుంది చక్కగా మీకు. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈయన ఇంటర్వ్యూ చూడండి, ఈయన ఇంటర్వ్యూ చేస్తాం మనం.
ఏ ఊరు పెద్దాయనా?
ఆయన ఏం చెప్తాడు ఆయన మాటల్లోనే
గిద్దలూరా? ఎప్పుడు వచ్చినారు?
చెప్పండి బాబాయ్,
నిన్న వచ్చినారా? దొరికినాయా ఏమైనా?
అడుగమ్మా అడుగు.
లేదా? అక్కడ రాణిస్తా ఉన్నారా మదనంతపురం సైడు? రాలేదు కదా? పొద్దున కూడా పోలీసులు వచ్చినారు ఇక్కడ, తరిమినారు పోలీసు వాళ్ళు. నిన్న కూడా తరిమినారా?
నేను అట్లా పోయి మళ్ళీ ఇప్పుడు ఇటు
ఆ. ఎక్కడ పోయి? మదనంతపురం సైడ్ పోయినావా? అక్కడంతా పొలాలు క్లీన్ అయినాయా? కాలేదా? సద్దా జొన్న అంతా కోసినామన్నారే, కోయలేదా?
మీరేం
తాడిపత్రి.
ఇప్పుడు వచ్చారు.
ఉదయం వచ్చినాము మా సిస్టరు నేను.
సో ఆ విధంగా ఆయన చెప్పడం జరిగింది. మీరు చూసారు కదా, ఇక్కడ వాతావరణం ఈ రకంగా ఉంది. సో మీరు వెళ్ళాలనుకుంటే రేపు జనవరి నెల తర్వాత అక్కడ చేనులన్నీ కోసి కట్ చేస్తారు. జనవరి ఇరవై రెండు తారీఖు నుంచి కట్ కటింగ్ అది జరుగుతుంది. మీరు జనవరి నెలాఖరికల్లా వెళ్ళండి, పర్వాలేదు. అప్పుడు ఏ పొలాలు పంటలు ఉండవు. సో రెండు నెలలు మూడు నెలలు వర్షాలు పడినంత వరకు, తొలకరి జల్లు తొలకరి చినుకులు పడినంత వరకు మీరు వెతకచ్చు. ఇప్పుడు వెళ్తే మాత్రం మీ అదృష్టం, దొరికితే దొరకచ్చు, లేకపోతే లేదు. కాకపోతే చేనులోకి వెళ్ళనట్లేదు, పోలీసు వాళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారు. పంటలు తొక్కి పాడు చేస్తే మరి బాగోదు కదా. ఈ రకంగా ఉంది మొత్తం ఇది వ్యూ. ఇది ఈ లొకేషన్ మొత్తం చూడండి కొద్దిగా, చాలా పెద్దది. దొరికినడికి దొరికినంత మీ అదృష్టం. దీని బదులు లాటరీ టికెట్ కేరళ వెళ్ళి కొనుక్కోండి అమ్మా, ఎందుకు మీకు ఈ బాధలు. బండి ఎక్కండి, కేరళ వెళ్ళండి, ఒక పది రోజులు ఉండండి. ప్రతిరోజు డ్రాలు ఉన్నాయంట కోట్ల రూపాయలతోటి, కొనుక్కోండి. సలహా కాదు ఇది, అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఎక్కడికి వెళ్ళి ఆ ఎండలో నలిగిపోయి ఆ వజ్రం దొరుకుతుందో లేదో తెలియదు. కనీసం కేరళ వెళ్తే కేరళ చూసినట్లుగా ఉంటుంది. పేదరికం వల్ల ఏంటంటే అదృష్టం పరీక్షించుకోవడానికి వస్తున్నారు. ప్రభుత్వానికి అర్థం కావట్లేదు మనుషులకి ఏం కావాలన్నది, మనకేం కావాలి, పేదవాడికి ఏం కావాలన్నది. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మంచి మంచి వీడియోలు పెడతాను. అలాగని లాటరీ ఆడమని కాదు, వీడియోలో ఏదో చెప్పాను సరదాగా, దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. అలాంటి లాటరీ జోలికి వెళ్ళి నష్టపోవద్దు, అది మరీ డేంజరు. కాకపోతే ఏంటంటే సరదా చెప్పాను, ఏమనుకోవద్దు. నచ్చితే తీసుకుని, లేకపోతే లేదు. Thank you.